శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శుక్లాంబరధరం అంటే తెల్లని వస్త్రాలు ధరించినవారు. విష్ణుం అంటే విష్ణువు, ఇక్కడ గణేశుడిని సూచిస్తుంది. శశివర్ణం చంద్రుని వంటి ప్రకాశవంతమైన వర్ణం కలవాడు. చతుర్భుజం నాలుగు చేతులు కలవారు. ప్రసన్నవదనం ప్రసన్నమైన ముఖము కలవారు. ధ్యాయేత్ ధ్యానించాలి. సర్వ విఘ్నోపశాంతయే అన్ని అడ్డంకులను తొలగించడం కోసం. అంటే మొత్తంగా అర్థం ఏమిటి అంటే, తెల్లని వస్త్రాలు ధరించిన చంద్రుని వంటి వర్ణం కలిగిన నాలుగు చేతులు కలిగిన ప్రసన్నమైన ముఖం కల విష్ణువును అంటే గణేశుడిని అన్ని అడ్డంకులు తొలగిపోవాలి అని ధ్యానించాలి అన్నదే ఈ శ్లోకం యొక్క అర్థం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వంకరైన తొండం కలిగినవాడా, విశాలమైన శరీరం కలిగినవాడా, కోటి సూర్యుల వలె ప్రకాశించేవాడా, నా పనులన్నింటిలో ఆటంకాలు లేకుండా చేయి అని ఈ శ్లోకానికి అర్థం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ అంటే గురువు సృష్టి శక్తి అయిన బ్రహ్మతో సమానం. గురు విష్ణు గురువు జీవితాన్ని నిలిపి ఉంచే శక్తి అయిన విష్ణువుతో సమానం. గురుదేవో మహేశ్వరః గురువు విధ్వంసం చేసే లేదా మార్పు తెచ్చే శక్తి అయిన శివుడితో సమానం. గురు సాక్షాత్ పరబ్రహ్మ గురువే సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపుడు. తస్మై శ్రీ గురవే నమః అటువంటి గురువుకు నమస్కారం అని ఈ శ్లోకానికి అర్థం.
కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే Saraswati కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. కరాగ్రే వసతే లక్ష్మి అంటే వేళ్ల కొనల వద్ద లక్ష్మీదేవి నివసిస్తుంది. కరమధ్యే Saraswati, అరచేతి మధ్యలో సరస్వతీదేవి నివసిస్తుంది. కరమూలే స్థితా గౌరి, అరచేతి యొక్క మొదలులో గౌరీదేవి అనగా పార్వతీదేవి నివసిస్తుంది. ప్రభాతే కరదర్శనం, అందుకే ఉదయాన్నే చేయి చూసుకోవడం చాలా మంచిది అన్నది ఈ శ్లోకం యొక్క అర్థం. అంటే ఉదయం పడక మీంచి లేచిన వెంటనే మన అరచేతులను చూసుకుంటూ దండం పెట్టుకుంటే సంపద, జ్ఞానం మరియు కరుణ, ఆ దేవతల యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది అని అర్థం.